సభాధ్యక్షులు, గౌరవ శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ శ్రీ మురుగుడు హనుమంతరావు గారు, అలానే ఇక్కడికి విచ్చేసిన విశిష్ట అతిథులు శ్రీ మేరు వెంకటేశ్వర గారు, వేరా హోల్ టైం మెంబర్ అందే వెంకటేశ్వరరావు గారు, చీఫ్ ఆడిట్ ఆఫీసర్ టిటిడి, అలానే ఇతర అతిథులు, ముఖ్య అతిథులు, సంఘ సభ్యులు, ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులు, విద్యార్థులు అందరికీ ముందుగా నమస్కారం. ముందుగా శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ వారికి ఈరోజు ఎంతమంది పెద్దల మధ్యలో ఒక ఎంత చిన్న వయసు ఉన్న నన్ను కూడా ఒక అతిథిగా ఆహ్వానించినందుకు అందరికీ ముందుగా thank you. ఈ సొసైటీ గురించి మీరు అందరూ విన్నట్టే ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఇలా మీలాంటి విద్యార్థుల్ని ఎంతో మందిని ఎడ్యుకేషన్ పరంగా మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి, అలానే మీకు స్కాలర్షిప్స్ అందజేయడానికి, లేదంటే చదువుకి విద్యకి సంబంధించిన చాలా బుక్స్ లాంటివి, క్యాలిక్యులేటర్స్ లాంటివి, లేదంటే ఇంకా మీకు రెగ్యులర్ గా స్కాలర్షిప్స్, లేదంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం అనే ఉద్దేశంతో తలపెట్టిన ఈ సొసైటీ నలభై రెండవ వార్షికోత్సవ ఆహ్వాన వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ముందుగా ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు నేను ఇప్పుడు ప్రెసెంట్ వైజాగ్ సెంట్రల్ జైల్లో డిఎస్పిగా పనిచేస్తున్నాను. టూ థౌజండ్ ట్వంటీ త్రీ రెండు వేల రెండు ఇరవై మూడు గ్రూప్ వన్లో ర్యాంక్ సాధించి వన్ ఇయర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని నేను వైజాగ్ సెంట్రల్ జైల్లో పనిచేస్తున్నాను. కానీ ఈ విజయం రావడం వెనక, అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా లైఫ్ నుంచి లేదంటే నా స్టోరీ నుంచి ఎంతో కొంత మీరు కూడా రిలేట్ చేసుకొని ఫ్యూచర్లో కూడా మీరు ఎప్పుడైనా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేదంటే వేరే జాబ్స్ ప్రయత్నాల్లో కానీ నా స్టోరీని గుర్తు చేసుకొని ఎంతో కొంత మీరు కూడా నేర్చుకుంటారని చెప్పి చెప్తున్నాను. నేను మా ఫాదర్ ఒక నార్మల్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ పోలీస్ కానిస్టేబుల్గా స్టార్ట్ అయ్యి నేను ముప్పై సంవత్సరాల సర్వీస్ ఇప్పటికీ సర్వీస్లో ఉన్నారు. నేను ముందు నుండి స్కూల్లో టాపర్ అయినా కూడా నేను సెవెంత్ క్లాస్లో డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ సాధించాను. అప్పట్లో సెవెంత్ క్లాస్ కూడా పబ్లిక్ ఎగ్జామ్ ఉండేది. తర్వాత అలానే టెన్త్ క్లాస్లో నేను స్టేట్ సిక్స్త్ ర్యాంక్ రెండు వేల ఎనిమిదిలో. ఆ తర్వాత నాకు ట్రిపుల్ IT Nuzvid, దగ్గరలోనే ట్రిపుల్ IT నూజివీడులో సీట్ వచ్చింది. అక్కడ సిక్స్ ఇయర్స్ పాటు ఇంజనీరింగ్, టూ ఇయర్స్ ఇంటర్మీడియట్, నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ కలిపి ఈసీలో కోర్స్ కంప్లీట్ చేశాను. తర్వాత వెంటనే కోర్స్ కంప్లీట్ చేసిన వెంటనే నాకు ఇన్ఫోసిస్లో జాబ్ వచ్చింది. ఇన్ఫోసిస్లో రెండు సంవత్సరాలు పనిచేశాను హైదరాబాద్. తర్వాత నా ఉద్యోగాన్ని నేను రాజీనామా చేసి ఢిల్లీ వెళ్ళి civil services, U P S C civil services prepare అయ్యాను.
అంటే ఇంతవరకు మీ స్టో నా స్టోరీ అంతా మీకు ఏదో చిన్నప్పటి నుంచి టాపర్ లేదంటే అన్ని మంచి మంచి ర్యాంక్స్ తో వచ్చాడని అనుకున్నా కూడా ఆ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నాకు ఉద్యోగం వచ్చింది రెండు వేల ఇరవై మూడు. అంటే ఈ ఏడు సంవత్సరాల పాటు అప్పుడు దాకా నేను ఎన్ని లైఫ్ లో ఎన్ని సక్సెస్ఫుల్ చూసినా తర్వాత చాలా ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నాను. సివిల్స్ లో నేను నాలుగు సార్లు మెయిన్స్ రాశాను, మెయిన్స్ రాసి దగ్గరలో కోల్పోయాను. అలానే సివిల్స్ కాకుండా వేరే ఎగ్జామ్స్ కూడా అన్ని రకాల ఎగ్జామ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ లేదంటే డిఫెన్స్ సంబంధించిన ఎగ్జామ్స్ అన్నింటిలో ఇంటర్వ్యూకి వెళ్ళడం లేదంటే మెయిన్స్ వరకు వెళ్ళడం, ఒక మార్కులో పోవడం, హాఫ్ మార్కులో పోవడం ఇలా జరుగుతూనే వచ్చింది. కానీ ఎక్కడా కూడా మోటివేషన్ కోల్పోకుండా దీనికి ఫ్యామిలీ సపోర్ట్ ఎంత అవసరం, ఫ్యామిలీ సపోర్ట్ ఇలానే సొసైటీలో కూడా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉండాలి. ఎందుకంటే అందరికీ చదువుకోవాలని ఉన్నా కూడా చాలా మందికి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ ఫేస్ చేస్తారంటే ఫైనాన్షియల్, వాళ్ళకి దానికి అవసరమైన డబ్బు విషయంలో ఏదైనా ఉత్తమ చదువులు చదువుకోవడానికి, ఏదైనా కోర్సు తీసుకోవడానికి, దేనికైనా. కాబట్టి అందుకే అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదంటారు. ఈ విద్యాదానం ఉద్దేశంతోనే ఈ మీ డొనేషన్స్ ఇవ్వడం కోసం లేదంటే ఏదో విధంగా మీ విద్యకు సహకారం చేయాలని ఎంతో ఉన్నత ఉద్దేశంతో ఈ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ అనేది నలభై సంవత్సరాల క్రితం ప్రారంభమైందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. నేను అన్ని ఫెయిల్యూర్స్ చూసిన తర్వాత వెనకడుగు వేయకపోవడం వల్ల టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రెండు వేల ఇరవై మూడులో నేను ఏడు సంవత్సరాల పాటు అన్ని ఫెయిల్యూర్స్ చూసిన. టెన్త్ క్లాస్లో స్టేట్ ర్యాంకర్ని, లేకపోతే ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలో టూ ఇయర్స్ పాటు జాబ్ చేసి రిజైన్ చేసి ఏడు సంవత్సరాల పాటు ఒక ఉద్యోగం కూడా లేకుండా, అంటే ఏడు సంవత్సరాల పాటు సంపాదన లేకుండా ఉన్న నేను రెండు వేల ఇరవై మూడులో నాలుగు నెలల గ్యాప్లో నాలుగు గవర్నమెంట్ జాబ్ సాధించాను. అందులో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉంది, స్టేట్ గవర్నమెంట్లో ఇలా గ్రూప్ వన్ సాధించాను. ఈ గ్రూప్ వన్లో నాకు ఇలా సెంట్రల్ జైల్ డిఎస్పీగా పోస్టింగ్ వచ్చింది. సో నా స్టోరీ ఎందుకు చెప్పానంటే మీరు కూడా ఇప్పుడు మీకు అందరికీ ఈ వయసులో చాలా చదువు చాలా సరదాగా ఎలా అనిపించవచ్చు, లేదంటే బీటెక్ అయ్యే వరకు మీ ఫ్రెండ్స్తో పాటు అలా చలాకీగా గడిచిపోతుంది. కానీ జీవితంలో అసలైన కష్టాలు లేదంటే ఒక జాబ్ సంపాదించడానికో లేదంటే ఒక గవర్నమెంట్ జాబ్ గోల్గా పెట్టుకున్న వాళ్లకు ఫ్యూచర్లో మీరు కూడా ఇలాంటి ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ రావచ్చు. అలాంటప్పుడు ఇది గుర్తు చేసుకొని, అంటే ఎవరికి ఏది ఈజీగా రాదు, దాని వెనక చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా కూడా, ఇప్పుడు ఇందాక పెద్దలు మాట్లాడారు, ఇప్పుడు ఆయన కూడా ఆయన యుక్త వయసు నుంచే రాజకీయాల్లో చిన్న చిన్న పదవులు చేసుకుంటూ వచ్చి ఈ రోజు మల్టిపుల్ టైమ్స్ ఎమ్మెల్యేగా ఈ రోజు ఎమ్మెల్సీగా ఉన్నారు. అలానే వేరే వేరే పెద్దలు కూడా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ లో ఉన్నతమైన పొజిషన్స్ లో ఉన్నారు. ఒకరు టీటీడీలో పనిచేస్తున్నారు, ఒకరు రియల్ ఎస్టేట్ అథారిటీలో పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ పిలవడానికి ఉద్దేశం కూడా అంటే సక్సెస్ అనేది ఏదో ఒక ఫీల్డ్ లోనే కాదు. లేదంటే ఇప్పుడు ఇందాక మాట్లాడినట్టు ఆయన మాస్టర్ వేవర్స్ అంటే మీకు సంబంధించిన కుల వృత్తిలో కూడా మీరు దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండొచ్చు.
సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని, అంటే ఈ జనరేషన్ విషయంలో ప్రాబ్లం ఏంటంటే, ఇందాక నేను స్టేజ్ మీద మాట్లాడుతున్న వేరే గెస్ట్తో కూడా అదే మాట్లాడుతున్నాను. అంటే ఈ జనరేషన్ చాలా మందికి దీన్ని ఇన్స్టెంట్ జనరేషన్ అంటాం. ఇన్స్టెంట్ జనరేషన్ అంటే ఏది ఎక్కువసేపు ఫోకస్ చేయలేని తనం. అందుకే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ యూట్యూబ్ షార్ట్స్ కానీ వీటికి ఎందుకు అంత ఫేమస్ అయినాయి అన్నా కూడా రీజన్ అది. అంటే ఎక్కువసేపు కాన్సన్ట్రేషన్ మనం పెట్టలేము కాబట్టి. అంటే ఇదివరకుతో పోల్చుకుంటే మీకు సదుపాయాలు ఎక్కువ ఉన్నాయి. అంటే మీ ఫ్యామిలీ పరంగా కానీ, అంటే అందరికీ ఆదాయం, ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కొంచెం అభివృద్ధి చెందింది ఇదివరకుతో పోల్చుకుంటే. కాబట్టి మీ అందరూ ఈ వెల్ఫేర్ సొసైటీ తరపున మీ అందరికి ఇస్తున్న సహాయాన్ని, దాని యొక్క ఉన్నత ఉద్దేశాన్ని అర్థం చేసుకొని ఫ్యూచర్లో మీరు కూడా దీని ద్వారా సహాయం పొందిన వాళ్ళు ఫ్యూచర్లో ఒక ఉన్నతమైన పదవులకు వెళ్ళిన తర్వాత కూడా మీరు కూడా మీ వంతు సహకారం ఈ సొసైటీకి ఇస్తారని చెప్పి, లేదంటే ఇలానే ఫ్యూచర్లో మీలో కూడా ఒకరు ఇలా గెస్ట్లా పిలి వచ్చి ఇదే స్టేజ్లో మాట్లాడాలని కోరుకుంటూ.
అవసరం ఉంది. నియోజకవర్గ incharge, Janasena party chairman, A P M S I D C వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్షులు శ్రీ మురుడు హనుమంతరావు గారికి, అలాగే వ్యవస్థాపక వ్యవస్థాపక నుంచి ఆయన ముందుండి నడిపిస్తున్న శ్రీ జొన్నాల బాబుజీ గారికి, అలాగే కార్యదర్శి ప్రగడ రాజశేఖర్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.